సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో వైసీపీ అభ్యర్థులు తమ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఇందులో భాగంగా దెందులూరు అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి, ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ దెందులూరు మండలంలో విస్తృతంగా పర్యటించి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గోపన్నపాలెం, గాలాయిగూడెం, నాగులదేవునిపాడు, అక్కిరెడ్డిగూడెం, గంగన్నగూడెం తదితర గ్రామాల్లో పర్యటించిన వారు ఐదేళ్ల వైసీపీ పాలనలో జరిగిన అభివృద్ధిని, అమలు చేసిన సంక్షేమ పథకాలను వివరిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి గ్రామంలో అడుగడుగునా ప్రజలు వారికి పూలు చల్లుతూ ఘనస్వాగతం పలికారు. ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వారి సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగిన ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు రానున్న ఎన్నికల్లో వైసీపీని ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్, ఎమ్మెల్యే అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి మాట్లాడుతూ ఐదేళ్ల పాలనలో సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా పాలన చేసిన సీఎం జగన్ను ప్రజలంతా ఆశీర్వదించాలని అన్నారు. పేదల పక్షాన నిలబడిన జగన్కు పెత్తందారులైన ప్రతిపక్షాలకు యుద్ధం జరుగుతోందని, ప్రజలంతా సీఎం జగన్కు అండగా నిలవాలని కోరారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నిట్టా లీలా నవకాంతం, రాష్ట్ర గౌడ సంఘ అధ్యక్షులు చలుమోలు అశోక్ గౌడ్, దెందులూరు మండల వైసీపీ అధ్యక్షులు కామిరెడ్డి నాని, సర్పంచ్ చిలకా సుబ్బారావు, నాయకులు ఏనుగు అంజలి, తోట అచ్చయ్య, ఏనుగు ప్రసాద్, బోయపాటి గణేష్, చల్లగొళ్ల వెంకటేశ్వరరావు, పాలడుగు పెదబాబు, సుబ్బారావు, అంబటి లక్ష్మయ్య, తోట ఎంకన్న తదితరులు పాల్గొన్నారు.
పోనీడమ్మా పోనీడమ్మా. సురేష్ అన్న, ఫ్యాన్ అన్న, ఆశీర్వదించండి బాబాయ్. సిద్ధమా? ఎన్నికలు గుర్తు ఫ్యాన్ ఎక్కడ ఉండాలన్నా?
ఏసీ రూముల్లో కూర్చుని కాబట్టి.
ఉన్నాయా? చేతులు అంటే లేవట. ఈరోజు మీరందరూ జగనన్న రాకముందు ఈ విధంగా ఇళ్ల స్థలాలు ఇచ్చున్నారా? ఎవరేం లేదు కదా తల్లి, ఎవరైనా ఇచ్చారా? ఓ సెంటు భూమి కొన్నారా గాలాయగూడెంలో? ఎవరన్నా పేదవారి కోసం ఒక్క సెంటు భూమి కొన్నాడా?
ఈరోజు ఇంత మంచి చేస్తున్న జగనన్నను మనం ఆశీర్వదిద్దామా? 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 ఆశీర్వదించాలంటే మన ఎన్నికలు గుర్తేంటి? మన ఎన్నికలు గుర్తు. అందరూ చేతులు పైకెత్తండి. ప్రతి ఇంటికి నేను గడప గడప తిరిగా కదా, మీ అందరినీ కూడా కలిశాను, మీ అందరి ఆశీర్వాదాలు తీసుకున్నాను. మీ అందరినీ మరొకసారి నేను యూత్ సిద్ధమా? గాలాయగూడెం యూత్ సిద్ధమా? గాలాయగూడెం యూత్ చాలప్ప దెందులూరులో ప్రతిపక్షాలకు చెమటలు పడతానికి. మీరు కూడా రా పక్కనే వీరంపాల యూత్ కూడా.
జై జై జగన్.